హాయ్ అండి. నేను మీ Sandhya. Welcome to Hishvi Deekshi vlogs. ఇవాళ టాపిక్ ఏంటంటే చాలా మెయిన్ టాపిక్ అండి. Important topic. Mothers అందరూ ఈ వీడియో తప్పకుండా చూడాలండి. చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. ఇవాళ టాపిక్ ఏంటంటే no sugar, no honey and no salt. ఈ ఎందుకు మెయిన్గా చెప్తున్నానంటే 1 ఇయర్ లోపు బేబీ పిల్లలకి ఈ 3 అనేది మెయిన్లీ మీరు ఇంట్రడ్యూస్ చేయకూడదు. సరేనా అండి? ఇప్పుడు నేను ఫస్ట్ షుగర్ చెప్తున్నానండి. No sugar to babies. ఎందుకు షుగర్ అనేది 1 ఇయర్ లోపు, 1 ఇయర్ తర్వాత కూడా మీరు ఇంట్రడ్యూస్ చేయకూడదండి షుగర్ అనేది. 1 ఇయర్ లోపు ఏంటంటే అస్సలు చేయకూడదు. అస్సలు ఇంట్రడ్యూస్ చేయకూడదు. ఎందుకు చేయకూడదో, ఎందుకు పెట్టకూడదో నేను చెప్తానండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, మా బేబీ ఇప్పుడు 1.5 ఇయర్ అండి. ఈ 1.5 ఇయర్ వచ్చినా సరే నేను మా బేబీకి షుగర్ అనేది ఎప్పుడు ఏ టైంలో కూడా నేను తనకు పెట్టలేదండి. షుగర్ రీప్లేస్మెంట్గా చాలా ఫ్రూట్ స్వీట్నెస్ ఉంటాయండి. న్యాచురల్ ఫ్రూట్స్, బనానా, సపోటా చాలా స్వీట్ ఉంటుంది. బనానా స్వీట్ ఉంటుంది, పపాయ స్వీట్ ఉంటుంది. ఫ్రూట్స్ అన్నీ న్యాచురల్ స్వీట్స్ అండి. వాటిని మీరు రీప్లేస్ చేయండి. ఎందుకు షుగర్ అనేసి ఇస్తున్నారు? అండ్ మనం షుగర్ పెట్టడం వల్ల, ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి పాపం 6 to 12 months కదా వచ్చే టైంకి అప్పుడప్పుడే టీతింగ్ వస్తూ ఉంటుంది కదండి. ఆ టీతింగ్ వచ్చే టైంలో మనం షుగర్ కలిపిన పాలు అండ్ షుగర్ ఏడుస్తూ ఉంటే ఇవ్వడం అలా చేశారనుకోండి, అప్పుడప్పుడే వచ్చిన పాలు కూడా టీత్ అనేసి క్యావిటీస్తో పాడైపోతుందండి. పళ్ళు అనేవి పుచ్చుతూ ఉంటాయండి. సో ఇన్ ఫ్యూచర్లో వాళ్ళకి టీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తూ ఉంటాయండి. చాలా బాధపడుతూ ఉంటారు. సో 1 ఇయర్లో బేబీ పిల్లలకి అసలు షుగర్ పెట్టొద్దు. ఇంకోటి ఏంటంటే షుగర్ ఎలా వస్తుంది? షుగర్ కేన్ నుంచి, న్యాచురల్ షుగర్ కేన్ నుంచి చాలా ప్రాసెస్ చేసి షుగర్ క్యూబ్స్ అనేవి తీస్తారు. షుగర్ పార్టికల్స్ అనేది. అది మనం సోల్డ్ అవుట్ చేసి ఇంటికి తెచ్చి, వాళ్ళు సోల్డ్ అవుట్ చేస్తే మనం పర్చేస్ చేసి కొనుక్కొని ఇంటికి తెచ్చి మరి మన పిల్లలకి ఫీడ్ చేసి వాళ్ళ హెల్త్ మనమే పాడు చేస్తున్నాం. మనమే కోరిండు పాడు చేస్తున్నాం. లేదంటే వాళ్ళకి ఎలా తెలుస్తుందండి షుగర్ అనేది ఉందని, అది మంచిది కాదని నేను తింటే? మీరిస్తే, మదర్స్ ఇస్తే కానీ వాళ్ళకి తెలీదు షుగర్ అనేది ఎంత డేంజరు, అసలు షుగర్ ఉన్నదా అనేసి, హెల్త్కి ఎంత డేంజర్ అనేసి వాళ్ళకి తెలీదు. సో మనం ఇవ్వకపోతే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి. మనం షుగర్ అనేది బేబీస్కి ఇవ్వద్దు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్స్లో అయినా ఏ డాక్టర్స్ అయినా చెప్తున్నారండి, ఎక్కువగా చైల్డ్ డయాబెటీస్, చిన్న పిల్లల్లో డయాబెటీస్ అండి, షుగర్ అండి. ఎందుకు వస్తుందండి చిన్న పిల్లల్లో? మనం ఫీడ్ చేయకపోతే పిల్లల్లో షుగర్ ఎలా వస్తుంది చిన్న పిల్లల్లో? అసలు 1 ఇయర్ నుంచి స్టార్ట్ అయిపోతుందని మీరు 1 ఇయర్‌లో పెట్టేస్తున్నారు. ఇంక 1 ఇయర్ నుండి షుగర్ స్టార్ట్ అయిపోతుంది, డయాబెటిస్. మీరు పెట్టకపోతే వాళ్ళు హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఉన్న అన్ని కేసెస్ చూడండి. మీరు ఏ వెబ్‌సైట్‌లో చూసినా, పోనీ ఏ డాక్టర్స్ మీరు కన్సల్ట్ అయినా సరే వాళ్ళు చెప్తారు చూడండి. చైల్డ్ డయాబెటిస్ అనేది ఇప్పుడు పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. సో, ఇంకోటేంటంటే మదర్స్ చెప్తూ ఉంటారు. మా పాప పంచదార కలిపితే గాని పాలు తాగడం లేదు. అది, ఇది, ఇది, అది అని చెప్తూ ఉంటారు. సో, మీరివ్వకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుందండి? మీరు పాలల్లో పంచదార కలిపి స్టార్టింగ్‌లో ఇవ్వకండి. మీరు అలవాటు చేశారది. మీరు అలవాటు చేయడం వల్ల వాళ్ళు తాగట్లేదు షుగర్ లేకుండా. షుగర్ లేకుండా మీరు పాలు అలవాటు చేయాలండి. అప్పుడే వాళ్ళు ఎప్పటికీ అడగరు ఇంకా షుగర్ అనేసి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు షుగర్ అనేది కొంచెం ఇవ్వడమే కాదు, కొంచెం ఎక్కువ ఇచ్చారనుకోండి, ఎప్పుడైనా చూడండి ఆ పిల్లలు చాలా డల్‌గా ఉంటారు. చాలా డల్‌గా ఉంటారు. అండ్ రీచ్ అవ్వాల్సిన mile stones month by month ప్రతి నెల పెరగాల్సిన మైల్ స్టోన్స్ అనేవి రీచ్ అవ్వలేరు చాలా వరకు ఈ షుగర్ తీసుకోవడం వల్ల. సో, షుగర్ అనేది 1 ఇయర్ లోపు బేబీ పిల్లలకి మీరు ఫీడ్ చేయకండి. అస్సలు ఫీడ్ చేయొద్దు. ఇంకోటేంటంటే ఇప్పుడిప్పుడే టూతింగ్ వస్తుంది. సో, అది కూడా మీరు క్యావిటీస్ పాలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ షుగర్ పార్టికల్స్ అనేవి టీత్ మీద స్టక్ అయిపోయి లోపలికి క్యావిటీస్ అండి, పుచ్చిపళ్ళు రైజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. వాళ్ళకి ఒక ఏజ్ వచ్చాక, ఒక 5 ఇయర్స్ వచ్చాక పెయిన్‌తో వాళ్ళు బాధపడుతూ ఉంటారండి. సో, మీరు ఎప్పటికీ షుగర్ అనేది ఫీడ్ చేయకండి. ఈ ఫ్రూట్స్ అనేది న్యాచురల్ ఫ్రూట్స్ మీరు అలవాటు చేయండి. అవి స్వీట్‌నెస్ చాలండి. డ్రై ఫ్రూట్స్ పౌడరు, ఇంకా న్యాచురల్ ఫ్రూట్స్ బనానా, సపోటా, పప్పాయ ఈ ప్యూరీస్ చేసి పెట్టడం. పోనీ బెల్లం సిరప్ అనేది ఫీడ్ చేయండి. 1 ఇయర్ తర్వాత, అది 1 ఇయర్ లోపు కూడా అలా వద్దండి. వద్దు. అలా చేయకండి. ఫీడ్ చేయకండి. ఓకేనా అండి? అలా చేయొద్దు. ఇంకా మనం ఇప్పుడు సాల్ట్ చూద్దాం. ఎందుకు no salt? Why no salt అనేది ఇప్పుడు చూద్దామండి. సాల్ట్ గురించి చెప్పుకుందాం. సాల్ట్ అనేది 1 ఇయర్ లోపు బేబీస్‌కి ఎందుకు ఇవ్వకూడదు? 1 ఇయర్ లోపు బేబీస్‌కి సాల్ట్ అనేది 1 గ్రామ్ రిక్వైర్మెంట్ అండి పర్ డే. 1 గ్రామే పర్ డే ఇవ్వాలి. ఆ 1 గ్రామ్ కూడా మనం సాల్ట్ రూపంలో కాదండి, ఆల్రెడీ మనం వాళ్ళకి సాల్ట్ ఇస్తున్నాం. అది ఎలాగో చెప్తానండి. మనం ఇప్పుడు పాలు ఇస్తున్నాం కదా! మన పాలలో బ్రెస్ట్ ఫీడింగ్‌లో కావాల్సినంత సాల్ట్ ఉంటుందండి.
బ్రెస్ట్ ఫీడింగ్‌లో ఉంటుంది. ఫార్ములా మిల్క్ కూడా సాల్ట్ కంటెంట్ ఉంటుంది. సో, మనం దీని ద్వారా వీటి ద్వారా ఇస్తూ కూడా మనం ఎక్సెస్ సాల్ట్ అనేది బేబీస్‌కి మనం ఇవ్వకూడదు. మనం ఆల్రెడీ మిల్క్ ద్వారా ఇచ్చేస్తున్నాం. పాలు ద్వారా కావాల్సినంత ఇస్తున్నాం. సో, అది ఇచ్చి మీరు సాల్ట్ రూపంలో సాల్ట్ కూడా మీరు ఇచ్చేస్తే ఎక్సెసివ్ సాల్ట్ అయిపోతుందండి. ఎప్పుడు అలా చేయకండి. Baby digestive system and kidneys అనేవి చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉంటాయండి. మీరు చాలా బాధపడతారండి తర్వాత. కిడ్నీస్ అనేవి ఇమ్మెచ్యూర్‌గా ఉంటాయండి. సో, మీరు సాల్ట్ అనేది 1 ఇయర్ లోపు ఇంట్రొడ్యూస్ చేయొద్దు. అది ఫిల్టర్ చేసుకోలేమండి. వాటరు, సాల్ట్ ఇవన్నీ కూడానా. సో, మీరు సాల్ట్ అనేది ఇవ్వొద్దు. ఇంకోటేంటంటే మీరు సాల్ట్ అనేది ఎక్సెసివ్‌గా ఇవ్వడం వల్ల వాళ్ళకి హైపర్ టెన్షన్ అండి. హైపర్ టెన్షన్ వస్తుంది. మీరు చిన్నప్పుడే సాల్ట్ మీరు కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉంటే పెద్దయ్యాక సాల్ట్ లేకుండా ఉండలేరండి. ప్రతి దానిలో సాల్ట్ కావాలంటారు పిల్లలు. ఆ సాల్ట్ ఇవ్వడం వల్ల చాలా వివిధ వివిధ రకాలుగా మీరు ప్రాబ్లమ్స్ అనేది పిల్లలు ఫేస్ చేస్తారండి ఇన్ ఫ్యూచర్‌లో. సో, సాల్ట్ అనేది ఇవ్వొద్దు. ఆఫ్టర్ 1 ఇయర్ మీరు లిటిల్ క్వాంటిటీలో, లో బిట్‌లో కొంచెం చిన్నది మీరు ఇంట్రొడ్యూస్ చేయాలి. అలాగే కారం కూడా మీరు 1 ఇయర్ లోపు ఇవ్వకండి. మీరు వాళ్ళకి ఏదో కొంచెం కారంగా పెట్టాలంటే పెప్పర్ యూజ్ చేయండి. లో క్వాంటిటీలో అది కూడా. అది మసాలా ఐటెమ్ కింద వస్తది కదండీ! అది కూడా లో క్వాంటిటీలో ఇవ్వండి. కారం అనేది యూజ్ చేయొద్దు. అండ్ సాల్ట్ అనేది మెయిన్ ఇప్పుడు మనం సాల్ట్ కాదు చెప్తున్నాం. ఇంకేంటంటే వెజిటబుల్స్ పెట్టండి. లీఫీ వెజిటబుల్స్ పెట్టండి. పచ్చి ఆకుకూరలు. ఆకుకూరల్లో పాలకూరలో ఇందులో సాల్ట్ కంటెంట్ ఉంటుంది. అలా కూడా మీరు సాల్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఇవి చాలండి. ఈ రూపంలో ఇస్తున్నాం. రిక్వైర్మెంట్ సరిపోతుంది. మీరే ఎక్కువగా మళ్ళీ ఇవ్వనవసరం లేదు. అర్థమవుతుందా? సాల్ట్ వల్ల చాలా డేంజర్ ఉంది. పెద్దవాళ్ళకి సాల్ట్ అనేది ఎక్కువగా తినొద్దని చెప్తూ ఉంటారండి డాక్టర్స్. చిన్నపిల్లలకి ఎలా పెడుతూ ఉంటామండి. సాల్ట్ అనేది ఇవ్వద్దండి. ఓకేనా? ఇప్పుడు no honey. No honey. No honey అని ఎందుకు చెప్తున్నానంటే, హనీ అనేది చాలా మంచిదే కదండీ! ఎందుకు ఇవ్వద్దు అంటున్నారు? హనీ మంచిదే అండి. కానీ 1 ఇయర్ లోపు. 1 ఇయర్ తర్వాత మీరు ఇవ్వచ్చు. 1 ఇయర్ తర్వాత ఎందుకు ఇవ్వచ్చు అంటున్నానంటే, అప్పుడు బేబీ డైజెస్టివ్ సిస్టమ్ అనేది మెచ్యూర్ అవుతుంది. హనీలో క్లోస్ట్రీడియం బ్రూటలిజం అనే బ్యాక్టీరియా ఉంటుందండి. Harmful bacteria. ఆ హార్మ్ఫుల్ బ్యాక్టీరియాతో ఫైట్ చేసే గుణం పిల్లల్లో ఆఫ్టర్ 1 ఇయర్ వస్తుంది. బిలో 1 ఇయర్ అనేది బిలో 1 ఇయర్లో ఆ ఎంజైమ్తో ఫైట్ చేసి, ఆ బ్యాక్టీరియాతో ఫైట్ చేసే ఎనర్జీ అనేది అస్సలు ఉండదండి బేబీకి. సో 1 ఇయర్ లోపు హనీ పెట్టకండి. హనీ అనేది మంచిదే. చాలా డిసీజెస్‌కి హనీ వాడుతూ ఉంటారు. ఏ దెబ్బ తగిలినా హనీ పెట్టొచ్చు. కానీ బేబీస్‌కి 1 ఇయర్ లోపు బేబీస్‌కి పెట్టొద్దు. అర్థమవుతుందా? 1 ఇయర్ తర్వాత మీరు పెట్టాలనుకుంటే చిన్నది అలా పెట్టొచ్చు. అప్పుడు తన డైజెస్టివ్ సిస్టమ్ బావుంటుంది. అరుగుదల అరిగించుకునేది బావుంటుంది ఆ బ్యాక్టీరియాని. క్లోస్ట్రిడియం బ్రూటలిజం ఇది. అర్థమవుతుందా? అందుకే నో హనీ. అర్థమవుతుందా? హనీ ఎక్కువ పెట్టడం వల్ల కూడా కాన్‌స్టిపేషను, ఈ మజిల్ స్ట్రెంత్ అనేది కోల్పోతారండి బేబీస్ 1 ఇయర్ లోపు. సో, మీరు ఈ 3 పెట్టకండి. మెయిన్‌లీ ఇవి. No sugar, no salt and no honey. ఈ 3 చాలా డేంజర్ అండి. ఈ 3 అనేది బేబీస్‌కి ఫీడ్ చేయకండి. ఇంకా ఎలాంటి ఫుడ్స్ ఫీడ్ చేయకూడదో నేను మళ్ళీ వీడియో చేస్తానండి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. కమెంట్ చేశారనుకోండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా, బేబీస్ మీద డౌట్స్ ఉన్నా, సిజేరియన్ నార్మల్ డెలివరీస్ మీద డౌట్స్ ఉన్నా, foods after delivery, before delivery, baby foods ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఏ వ్యాక్సిన్స్ గురించి మీరు ఏ డౌట్ అడిగినా నాకు చెప్పండి. నాది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. మీకు డౌట్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేస్తేనే కదండీ నాకు తెలుస్తుంది. ఎలాంటి వీడియోస్ చేయాలి, మీకు అవసరమైన వీడియోస్ ఎలా చేయాలి, ఏం గ్యాదర్ ఇన్ఫర్మేషన్ చేసి మీకు చెప్పాలి, మీకు అందించాలనే కదండీ. నాకు ఇద్దరు పిల్లలున్నారు. ఆ ఎక్స్‌పీరియన్స్, ఆ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకొని నేను మీకు చెప్తున్నానండి. ఓకేనా అండి? సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్. ఈ వీడియో అంతే. బాయ్.